అసోసియేషన్ సభ్యులందరికీ నా నమస్కారాలు. ఈ ఎన్విఎస్ ఎస్జేఆర్ ఆర్యవైశ్య కళ్యాణ మండపం ఆధునీకరణకి మన ఆర్యవైశ్య సభ్యులు ఇప్పటికీ చాలా మంది జాయిన్ అయ్యి మెంబర్షిప్లు తీసుకున్నారు. అలానే ఈరోజు మన తబా రామకృష్ణ గారు లక్షా వెయ్యి నూట పదహారులు వాళ్ళు అందజేసి వాళ్ళ సభ్యులుగా మనకి వచ్చారు. ఈ కళ్యాణ మండపం ఆధునీకరణకి, అభివృద్ధికి సో- దోహదపడ్డారు. వాళ్ళకి మా కమిటీ తరఫున మాకు మేము అభినందన తెలియజేస్తున్నాం. అట్లానే మన ఆర్యవైశ్య సభ్యులు ఎవరైనా సరే ఈ యొక్క కళ్యాణ మండపంలో మీరు జాయిన్ అవ్వాల్సిందిగా నేను మరీ మరీ కోరుకుంటున్నాను.
Thank you.
ఎంత డొనేషన్ చెప్పండి.
Okay,
ఎంతైనా ఇవ్వచ్చు.
ముంతావర్ సెంటర్లోని ఎన్విఎస్ అండ్ ఎస్జేఆర్ ఆర్యవైశ్య కళ్యాణ మంటపం ఆధునీకరణ పనుల కోసం లక్షా వెయ్యి నూట పదహారులు విరాళం ఈరోజు అందజేస్తున్నారు ప్రెసిడెంట్ చేబ్రోలు బాబాజీరావు గారికి. వారు రాబోయే రోజుల్లో సంపూర్ణ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో, భోగభాగ్యాలతో తొలదూగుతూ ఇంకా అనేక దానాలు చేసే విధంగా భగవంతుడు వాడికి ఆయుష్ కల్పించాల్సిందిగా మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.
వాసవి మాతాకు జై. వాసవి మాతాకు జై. వాసవి మాతాకు జై.